ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల ప్రముఖ డాక్టర్లు doctor B Kotireddy, doctor P Jhansi గార్ల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఏకైక మహిళా డిగ్రీ కళాశాల మీ మా ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల, అద్దంకి రోడ్డు, దర్శి. మా కళాశాల ప్రత్యేకతలు: అతి తక్కువ ఫీజులతో అత్యున్నతమైనటువంటి విద్య మరియు హాస్టల్ సదుపాయం. డిగ్రీ విద్యతో పాటు అర్థమెటిక్, రీజనింగ్, కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు జీకే నందు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ విద్యార్థులకు స్కాలర్షిప్ సదుపాయం కలదు. ఇంటిని తలపించే భోజన వసతి, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే మేనేజ్మెంట్, లైబ్రరీ మరియు కంప్యూటర్ ల్యాబ్ సదుపాయం కలదు. Offering courses B S C, B Z C, B Com all branches. Nine six seven six five double six four five zero.
విద్యార్థులు విజయం సాధించాలంటే క్రమశిక్షణ ఎంతో అవసరమని దర్శి సిఐ వై రామారావు సూచించారు. దర్శి సర్కిల్ పరిధిలోని దర్శి, ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలను సందర్శిస్తూ విద్యార్థులకు క్రమశిక్షణాయుతమైన జీవన విధానాల గురించి ఆయన అవగాహన కల్పిస్తున్నారు. అలాగే బాలికలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి తెలుసుకుని ఉండాలని, సామాజిక మాధ్యమాలను వినియోగించే సందర్భంలో జాగ్రత్తలు పాటించాలని సిఐ రామారావు విద్యార్థిని విద్యార్థులకు వివరిస్తున్నారు.